వృశ్చిక రాశి వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుందన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేది వీరికి జాక్పాట్ లాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కష్టాలు అనుభవించారు, ఎన్నో శని అంటే శని వల్ల ఎన్నో దోషాలని అనుభవించారు, ఎన్నో నరకయాతన అనేది ఇప్పటి వరకు చూశారు. ఇకపై చూసుకుంటే మాత్రం అద్భుతంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి. నిజంగా నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారైతే మాత్రం దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారం అనేది కాబోతుందండి. లక్ష్మీ కటాక్షం అనేది కలగబోతుందన్నమాట. వీరు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవించారు. బాగా చదువుకుందాము, చదువుకొని మంచి స్థానంలో సెటిల్ అవుదాము అని చెప్పి అనుకున్న వారు సైతం వృశ్చిక వా వృశ్చిక రాశి వారు వారు ఎన్నో కష్టాల కారణంగా చదువుకి కూడా బ్రేక్ వేయాల్సిన పరిస్థితి అనేది వారు అనుభవించారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నిజంగా జాక్పాట్ కొట్టే అవకాశమేనండి. ఎందుకంటే వీరికి శనిగ్రహం అనేది పూర్తిగా పోతుందన్నమాట. ఇంక అంతేకాకుండా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వృత్తి విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ బాగా కలిసి రాబోతుందండి. రియల్ ఎస్టేట్ పరంగా బాగా కలిసి రాబోతుంది. ఉద్యోగంలో ఉండే వారికైతే పై ప్రమోషన్లు వచ్చి జీతాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారు చాలా ధైర్యవంతులు. వారి మనసు ఎలా ఉంటుంది అంటే కనుక వెన్న లాంటి మనసు అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. చిన్నప్పటి నుంచి కష్టాలని అనుభవించడం వల్ల వీరికి మంచేంటో చెడేంటో, ఎవరు ఎట్లా నటిస్తున్నారు, ఎవరు ఎలా ప్రేమగా ఉన్నారు, ఎవరు నిజాయితీగా ఉన్నారు, అలా ఈజీగా వారి యొక్క మనుషుల మొహాన్ని చూసి ఫేస్ రీడింగ్ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా మనుషుల మొహాన్ని చూసి ఈజీగా వారు ఎటువంటి వారు అని చెప్పి కనిపెట్టగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు వృశ్చిక రాశివారు. కుటుంబ పరంగా కూడా చాలా బాధ్యతగా ఉంటారండి. సంతాన పరంగా కూడా చాలా బాధ్యతగా ఉంటారు. మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు అన్న ఒకే ఒక ఉద్దేశంతో పిల్లల్ని కష్టపడి చదివించుకుంటారనమాట. కుటుంబాన్ని చాలా బాధ్యతగా బ్యాలెన్స్ చేస్తూ పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ మంచిగా మెయింటైన్ చేస్తారనమాట. సమాజంలో వీరికంటూ ఒక మంచి పేరు ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులని చెప్పి చెప్పుకోవాలన్నమాట. వీరికంటూ ఏదన్నా ఒక పని అప్పచెప్తే ఆ పనిని చాలా ప్రశాంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే కొంచెం ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారనమాట. అయ్యో ఇది అవుతుందో లేదో, ఇది అవుతుందో లేదో అంటే వారి శక్తి వారికి తెలియదు అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కానీ ఎక్కడా కూడా అధైర్యపడరు. తప్పకుండా నేను చెయ్యగలను అన్న ఇది మీదే ఉంటారు. కానీ కొంచెం టెన్షన్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. వీరికి నిజంగా చెప్పుకోవాలి అనుకుంటే బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ.
ఇక నలుగురిలో అంటే నలుగురిలోకి వెళ్ళి కూర్చోవాలి అంటే కొంచెం సిగ్గుగా బిడియంగా ఫీల్ అవుతూ ఉంటారు. పర్సనల్గా ఒంటరిగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే ఏకాంతాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి పెద్దల పరంగా వచ్చే ఆస్తులు పాస్తులు, ఆస్తి అనేది మాత్రం రెట్టింపు కాబోతుందండి. ఈ కొత్త సంవత్సరంలో వీరికి ఆస్తులు అనేవి ఎక్కువగా కొంటూ ఉంటారనమాట. ఆస్తులు అనేవి రెట్టింపు కాబోతున్నాయి. రెండు శుభవార్తలు అన్నాం కదా, అందులో మొదటి శుభవార్త ఇదేనమాట. వీరికి ఆస్తులు ఏవైతే ఉన్నాయో పెద్దల పరంగా వచ్చేవి రాబోతున్నాయి. వీరికి ఉన్న ఆస్తిని కూడా రెట్టింపు పరంగా చేసుకో అంటే రెట్టింపుగా కొనబోతున్నారు. అంటే దీని పరంగా మనకేం అర్థమవుతుంది, వీరు చేసే పనులలో బాగా కలిసి వస్తుందన్నమాట. వృత్తిపరంగా చాలా సిన్సియారిటీగా ఉంటారనమాట. పనులలో చాలా బిజీగా ఉంటారు. ఏ పని ఎప్పుడు ఎలా టైంకి ముగించాలో వీరికి బాగా తెలుసు. ఆ పనులు పూర్తయ్యేంత వరకు సరిగా నిద్రపోరనమాట. ఇక ఎదుటి వారితో మాట్లాడే విషయంలో కూడా చాలా క్లారిటీగా ఉంటారనమాట. అంతేకాకుండా భర్త అంటే ఒకవేళ భర్త వృశ్చిక రాశి వారికి చెందినవారు అనుకోండి, భార్య పరంగా చాలా ఎక్కువ కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. వీరికి అనారోగ్య సమస్యలు కూడా చిన్న చిన్నవి వస్తూ ఉంటాయండి. కాకపోతే అవి చాలా చిన్నవి అనమాట. అవి తక్కువగా ఉన్నప్పుడే చూయించుకోండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కొంచెం పెద్దవిగా మారి మీ యొక్క పనులకు ఆటంకాన్ని కలిగించవచ్చు. కాబట్టి అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడే చూపించుకునే ప్రయత్నం చేయండి. పెద్దవి కాకముందలే మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక అంతేకాకుండా మీరు కుదిరితే మాత్రం ఆవుకి ఆహారాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. మీకు ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోవాలి అన్నా కానీ, ఇక మీకు ఏదన్నా చిన్న చిన్న దోషాలు, జాతక దోషాలు అటువంటివి ఏమన్నా ఉన్నా తొలగిపోవాలి అనుకుంటే ఆవుకి బెల్లంతో కూడిన ఆహార పదార్థాలు, క్యారెట్లు ఎక్కువగా పెట్టడము, టమాటాలు ఎక్కువగా పెట్టడము, ఇటువంటి పెడుతూ ఉంటే కనుక ముఖ్యంగా ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారనమాట. మీరు ఆవు వెనక భాగాన్ని తాకినా కూడా ఏదన్నా పనికి వెళ్లే ముందు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందండి వృశ్చిక రాశి వారికి. తప్పకుండా కుదిరితే మీకు ఇళ్ళ దగ్గరికి, పల్లెటూరులో అయితే ఇళ్ళ దగ్గరికి ఆవులు వస్తూ ఉంటాయి. అలా కుదిరితే ఇంటికి వచ్చినప్పుడు పెట్టడం కానీ, లేదా మీరే గోశాలకు వెళ్ళి పెట్టడం కానీ ఇలా చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీ జాతకంలో ఉన్న చిన్న చిన్న దోషాలు అనేవి తొలగిపోతాయి. మీకు ఎప్పటి పనులు అప్పుడు సక్రమంగా జరిగే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదన్నా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, కొత్త బిజినెస్లు అనేవి స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ ఈ వృశ్చిక రాశి వారు ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఏదన్నా వ్యాపారం చేసేటప్పుడు మాకు బాగా కలిసి వస్తుంది కదా అని చెప్పి డబ్బు పరంగా మాత్రం విచ్చలవిడిగా వాడే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ధనలక్ష్మి అనేది ఎప్పుడూ కూడా మన చేతిలోనే ఉంచుకోవాలి. దాన్ని ఇష్టం వచ్చినట్లు ఏదో ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు ఖర్చులు చేసే ప్రయత్నం చేస్తే మన నుంచి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ధనలక్ష్మిని పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకొని పెట్టుబడి పెట్టండి ఒకటికి పదిసార్లు. ఇక ఈ మూడు రోజులు అంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయానికి వస్తే మాత్రం ఇరవై నాలుగు సోమవారం వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా జరగనుందండి. వృత్తిపరంగా చాలా బాగుంటుంది, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది, బిజినెస్ పరంగా చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నించేటట్లయితే మాత్రం రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక ఉద్యోగంలో కొత్త కొత్త ఛాన్సులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు అంటే కొంతమంది వృశ్చిక రాశి వారు చదివింది ఒకటి, చేసే పని మరొకటి అనమాట. ఏదో ఒకటి చదువుకు తగ్గ ఉద్యోగం లేకపోతే లేకపోయింది, ఖాళీగా కూర్చోవటం ఎందుకులే అని చెప్పి వేరే పనులైతే చేస్తూ ఉన్నారనమాట. అటువంటి వారు ఒక్కసారి మీ క్వాలిఫికేషన్కి తగ్గ ప్రయత్నాలు చేసి చూడండి, మీకు ఉద్యోగ అవకాశం కూడా కలిసి వచ్చే అవకాశం బాగా కనిపిస్తుందన్నమాట. సో ఇరవై నాలుగో తారీఖు సోమవారం తప్పకుండా ఆ ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఇంటర్వ్యూలకు ఎవరన్నా అటెండ్ అవ్వాలి అనుకుంటే కనుక ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక పిల్లల పరంగా అంటే సంతాన పరంగా వృశ్చిక రాశి వారికి ఇరవై నాలుగో తారీఖు చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా బాగా ఉంటుంది. అదృష్టం వరించే అవకాశం అనేది కనిపిస్తుంది. మొదటి శుభవార్త ఇందాకే చెప్పాను నేను, ఆస్తులు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక లాభాలు బాగా కలిసి వస్తాయండి. అదృష్టం చేతికి దక్కేటప్పుడే దక్కించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి చేజారిపోతే దొరకదు అదృష్టం అనేది. మనకి ఎంత కలుసుబాటు ఉన్నా కానీ, మనకి ఎంత కెపాసిటీ ఉన్నా కానీ, ఎంత తెలివితేటలు ఉన్నా కానీ ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు కదా, ఆ అదృష్టం మీకు ఇప్పుడు బాగా ఉందన్నమాట. కనుక దక్కించుకోండి, దక్కించుకునే ప్రయత్నం చేయండి. మీకు ఇక ఇరవై నాలుగో తారీఖు సోమవారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. అన్ని పనులు అనుకున్నట్లు సవ్యంగా జరుగుతాయన్నమాట. ఆస్తుల పరంగా కూడా చాలా బాగుంది. ఇక ఇరవై ఐదో తారీఖు మంగళవారం విషయానికి వస్తే ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు చాలా బిజీగా ఉంటారు. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చాలా బిజీగా ఉంటారండి. మీకు ఒక శత్రువు ఉంది, అది కూడా ఒక స్త్రీ కారణంగా, అది కూడా ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అయిన స్త్రీ కారణంగా మీకు ఒక ప్రమాదం అనేది జరుగుతుంది. ప్రమాదం అంటే ప్రాణానికి సంబంధించింది కాదు, ఆస్తులకు సంబంధించింది, డబ్బుకి, ముఖ్యంగా డబ్బుకి సంబంధించింది. వారు మీతోటే ఉంటూ, మీ వెన్నంటే ఉంటూ మీ యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా తెలుసుకొని మిమ్మల్ని ఎలా తొక్కాలి అని చెప్పి, మీకు ఏ మాటలు చెప్తే మీరు కన్విన్స్ అవుతారు, ఏ మాటలు చెప్తే బాధలు పడతారు అనేట్లుగా ప్రవర్తించి మీ ముందు నటిస్తూ వెనుక గోతులు తవ్వుతూ ఉంటారన్నమాట. ఎస్ అనే లెటర్తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, అదొక్కటి తెలుసుకోండి. ఇక ఇరవై ఐదో తారీఖు అంతా కూడా బాగానే ఉంటుంది. వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. ఇక అంటే కోర్టుకు సంబంధించిన లావాదేవీలు కూడా సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉందండి. సంతాన పరంగా బాగుంది. ఇక అంతేకాకుండా లవర్స్ పరంగా కూడా చూసుకుంటే చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇరవై ఆరో తారీఖు బుధవారం విషయానికి వస్తే కనుక లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫుల్ బిజీగా ఉంటారు. ఎంత బిజీ అంటే అంత వర్క్లోనే చూపిస్తారనమాట బిజీ మొత్తం కూడా. దానికి తగ్గ ప్రతిఫలాన్ని అయితే సాయంత్రానికి అందుకుంటారు. చాలా సంతోషపడిపోతారు, ఇంత కష్టపడినందుకు వర్క్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పి. దీనికి మీ యొక్క ఫ్యామిలీ సపోర్ట్ కూడా మంచిగా ఉంటుందండి. పూర్వీకుల ఆస్తులు డబ్బు రూపంలో కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. ప్రతీది కూడా అనుకూలంగా ఉంది. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అనమాట ఈ యొక్క వర్క్ టెన్షన్ వల్ల. అవి తగ్గాలి అంటే చక్కగా ఏదైనా మ్యూజిక్ వినడము, అంటే ఇష్టమైన వారితో మాట్లాడడము, ఇటువంటివన్నీ చేసుకోండి. ఇష్టమైన వారితో టైంని స్పెండ్ చేయడము, ఇష్టమైన వారితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉండడం, ఇటువంటివన్నీ చేసుకోవడం వల్ల ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయన్నమాట. ఇక అన్ని రంగాల వారికి చాలా బాగుంటుంది. పిల్లలకి కొంచెం సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది వృశ్చిక రాశి వారి పిల్లలకి. సో అవేం పెద్ద ప్రాబ్లం కాదు, చిన్న చిన్న ప్రాబ్లమ్సే. ఇక సంతాన పరంగా అయితే ఇంకా బాగానే ఉంటుంది. మిగతా విషయాలలో చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చదువులో చాలా చక్కగా ముందుంటారు. చదువు మంచిగా వాళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏదైనా రాస్తున్నా కూడా అందులో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, బాగా రాసాం మేము అని చెప్పి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. ఇక వృశ్చిక రాశి వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచిగా అనుకూలంగా ఉంటుంది. మనశ్శాంతి అనేది దొరుకుతుందన్నమాట. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వర్క్ టెన్షన్ ఒక్కటి పక్కన పెడితే మిగతా విషయాలన్నింటిలో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవాలండి వృశ్చిక రాశి వారికి. మరి తెలిసింది కదా ఈ మూడు రోజులు ఎలా ఉంటుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే నేను మీ నుంచి కోరుకునేది ఒక చిన్న లైక్ అండి. ఈ చిన్న లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.